నీ తల్లిదండ్రులు వద్దనుకున్నారు కదరా నిన్ను. అంటే వాళ్ళు వద్దనుకున్నా నిన్ను పుట్టిద్దాం అనుకున్నది నా కృప. మీ బతుకు అంతే. మీరంటూ ఉనికిలోకి వచ్చారంటే కృపను బట్టి సృష్టించాడు, కృపను బట్టి బతికించాడు, కృపను బట్టి పోషిస్తున్నాడు, ఆ కృపను బట్టే సువార్త నీకు అందేటట్టు చేశాడు, ఆ కృపను బట్టి నిన్ను రక్షించాడు, ఆ కృపను బట్టి నిన్ను రక్తంతో కడిగాడు, ఆ కృపను బట్టి నిన్ను పరిశుద్ధుని చేశాడు, ఆ కృపను బట్టే పరిశుద్ధాత్మనిచ్చాడు, ఆ కృపను బట్టే ప్రార్థనలకు జవాబులు ఇస్తున్నాడు, ఆ కృపను బట్టే ఉపవాసానికి జవాబిస్తున్నాడు, ఆ కృపను బట్టే ఆల్ నైట్కి జవాబిస్తున్నాడు, ఆ కృపను బట్టే నీ కన్నీటికి జవాబిస్తున్నాడు.
ఆ కృపను బట్టే ప్రార్థనలకు జవాబులు ఇస్తున్నాడు. ఆ కృపను బట్టే ఉపవాసానికి జవాబిస్తున్నాడు. ఆ కృపను బట్టే ఆల్ నైట్కి జవాబిస్తున్నాడు. ఆ కృపను బట్టే కన్నీటికి జవాబు.
ఇదంతా ఆయన కృప.
ఇదంతా ఆయన కృప, ఆయన కృప.
కృప ఎంత పెద్దదో చూడు, ఎంత పెద్ద విషయమో చూడు. ఎచ్చులు పట్టడానికి ఏముంది నీ దగ్గర, నా దగ్గర? పచ్చిగా చెప్పాలంటే ఏముంది? ఏం మొనగాడివా నువ్వు? నేనే మొనగాడినా? లేకపోతే నువ్వేం మొనగత్తవా? నేనేం మొనగాడి?